ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం వచ్చే మహాలయ అమావాస్య రోజున హిందువులు తమ పూర్వీకులకు పితృపక్షాలు నిర్వహించడానికి అత్యంత శ్రేష్టమైన దినంగా విష్ణుపురి ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. అత్యంత విశిష్టమైన స్ఫటికలింగం ప్రతిష్టాపితమైన Palamaner బైపాస్ రోడ్లోని విష్ణుపురిలో గల నిర్వాణ నారాయణమూర్తి ఆలయంలో ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు ఆలయ నిర్మాణ నిర్మాణకర్తల ప్రతినిధి భోగనాథం సురేష్ తెలియజేశారు. ఉదయం తొమ్మిది గంటలకు పితృసూక్త హోమం, పదకొండు గంటలకు నిర్వాణ నారాయణమూర్తికి అభిషేక పూజలు, మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పితృపక్షాచారాలు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. రేపు వచ్చే అమావాస్య పూ అమావాస్య రోజున పూర్వీకులకు నివాళులు అర్పించడానికి శ్రేష్టమైన దినంగా ఆర్యులు నిర్ణయించినట్లు, అంతటి విశేష దినాన పూర్వీకులకు పితృపక్షాలు నిర్వహించడం వలన వారి ఆత్మలు సంతృప్తి నొంది వారి చల్లని దీవెనలు ఈ క్రతువు నిర్వాహకులకు లభిస్తుందని ఆయన తెలిపారు. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగే ఈ విశేష పూజల్లో పాల్గొని పితృపక్షాలు నిర్వహించదలిచిన వారు నిర్ణీత రుసుము చెల్లించి ఈ విశేష పూజల్లో పాల్గొనవచ్చని ఆలయ నిర్మాణ నిర్మాణకర్త ప్రతినిధి సురేష్ తెలియజేశారు.
ग्राउंड पूरा करना।